Ktv news కి స్వాగతం. పవిత్ర శివక్షేత్రాల్లో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా శివ పార్వతులను దర్శించుకునేందుకు భక్తులు విశేషంగా హాజరయ్యారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్పట్నం రూపారాంపేట శివాలయంలో ఈరోజు కార్తీక చివరి సోమవారం సందర్భాన్ని పురస్కరించుకుని ఆలయ ధర్మకర్తలు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనానికి వచ్చిన భక్తుల్ని ఆలయ పూజారులు ధూపదీప నైవేద్యాలతో పూజలు చేసి ప్రసాదాన్ని పంచిపెట్టారు. శివ పార్వతులకు పూజల అనంతరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్న తంగా వారి కుటుంబం ఈ సంవత్సరం కూడా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ తంగా బాలరాజు యాదవ్, తంగా భాగ్యమ్మ దంపతులు మరియు తంగా లక్ష్మమ్మ ఆధ్వర్యంలో శివాలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఎండోమెంట్ ఈసీ కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చి పర్యవేక్షించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా ఏమైనా నిధులు కావాలంటే గవర్నమెంట్ ద్వారా కనుక చర్చ కనుక మన మినిస్టర్ ద్వారా మన జగదీష్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. అట్లా ఎండోమెంట్ ద్వారా కానీ ఇట్లా ప్రసాద్ రెడ్డి కానీ ఎండో రూపరంపేట శివాలయం మటుకు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం. బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో రూపరంపేట శివాలయం శివాలయం ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన శివాలయం ఇక్కడ. మరి ఈ శివాలయం అంచెలంచెలుగా ఈరోజు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినది. మరి ఈరోజు పోయిన ఆ పౌర్ణానికి కనుక గిరి ప్రదర్శన చేయడం జరిగింది. ఇక్కడ ఎక్క ఎన్నడూ లేని విధంగా బద్వేలు తొలిసారిగా గిరి ప్రదర్శన పెట్టడం జరిగింది. మరి ఈ అభివృద్ధికి మన ఉద్యమైన ప్రసాద్ అన్న ఎంతో ప్రతిష్టంగా తీసుకొని ఈ శివాలయాన్ని రూపురేఖలు మార్చడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నాలుగో వారం మన తంగా బాలాజన్న కుటుంబం ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. ఈ తంగా బాలాజన్న ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నాలుగో వారం కానీ ఫస్ట్ వారం కానీ బాధ్యతగా తీసుకొని ఈ ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ అన్నదానం చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కుటుంబానికి శివపార్వతులు ఆశీస్సులు ఎప్పుడు అంద మెండుగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. మరి ఈ శివాలయం రూపరంపేట శివాలయం చరిత్రలోనే బద్వేలు కాన్స్టిట్యూషన్లోనే చరిత్రలో నిలిచిపోయేటట్టు రేపు సంవత్సరానికి పూర్తిగా డెవలప్మెంట్ అయ్యి పూర్తిగా భక్తులకు అందుబాటులో బ్రహ్మాండంగా జరిగేదానికి కనుక ముందు చూస్తున్న ప్రసాద్ ముందుకు కూర్చున్నాడు. మరి ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత రోడ్లు కానీ అన్నీ కానీ శివాలయానికి ప్రత్యేకంగా దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నాం.
శివాయ. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏ ఈ సేవ స్వామి సేవలో పాల్గొంటూ ప్రతి సంవత్సరం అన్నదానం కార్యక్రమం చేస్తూ భక్తుల సౌకర్యార్థం ఏది ప్రతి నిత్యము దేవుడి సేవలో పాల్గొంటూ ఇంకా ఇంకా జరగబోయే కాలం కూడా కంటిన్యూ అవుతామని మా కుటుంబం అంతా దేవుడు సేవలో పాల్గొనాలని కంటిన్యూ అవుతాం.